కమలా పండ్లను రోజు తీసుకోవడం వల్ల కిడ్నీలో రాళ్లు కరిగిపోతాయట. అవును, కిడ్నీలో రాళ్లు చేరే అవకాశం ఉందని తెలిసినా కమలా పండ్లను తింటే అవి నిరోధిస్తాయి. అలాగే కిడ్నీలో రాళ్లతో బాధపడేవారు రోజు కమలా పండ్ల జ్యూసును తాగాలి. దీనిలో ఉండే సిట్రిక్ యాసిడ్ వల్ల కిడ్నీలో రాళ్లు ఇట్టే కరిగిపోతాయి. అలాగే కాలేయ క్యాన్సర్ ని కూడా అరికడుతుంది కమలా పండు. ఇంకా శరీరంలో కొవ్వు పేరుకుపోవడాన్ని ఇది అరికడుతుంది. కొవ్వు పెరుగుదలను నిరోధించడంలో కమలాలు చాలా శక్తివంతంగా పనిచేస్తాయని అనేక పరిశోధనలో రుజువైంది. ఇక కమలా పండ్లలో ఉండే ఫైబర్ జీర్ణశక్తిని మెరుగుపరిచి ఆకలిని పుట్టిస్తుంది. ఆకలి లేదని బాధపడేవారు రోజు ఒక కమలా పండును తీసుకుంటే సరిపోతుంది. ఆకలి ఇట్టే పెరిగిపోతుంది. ఇక హృదయ స్పందనలకు అవసరమైన పొటాషియం, మెగ్నీషియం కమలా పండ్లలో పుష్కలంగా ఉంటాయి. ఈ కమలా పండ్లను తీసుకోవడం వల్ల గుండెకు కావలసిన పొటాషియం, మెగ్నీషియం అంది హృదయం పదిలంగా ఉంటుంది. ఇక ఈ పండ్లు రక్తపోటును కూడా